హలో అండి.
హలో అందరికి, హలో అందరికి.
చూసిరా? చూసిరా?
చూసిరా నాటుకోడి కర్రీ,
హలో
ఎర్రెర్రని నాటుకోడి కర్రీ.
ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్.
అది లాస్ట్లో చెప్పాలి. చూసిరా? వావ్.
మా మమ్మీకి చెయ్యికి దెబ్బ తాకిందని చెప్పి నేను మా అక్క కలిసి చేస్తున్నాం.
దెబ్బ తాగలే.
రెండు నాటుకోడి కర్రీ.
రెండు నాటుకోళ్ళని వేసినాం. దగ్గర దగ్గర ఒక 3-4 కిలోలు ఉంటుంది. ఇంక వేసుకొని మొత్తం కుమ్మేసుడే ఇంకా.
అయితే ఫుల్ వీడియో తీసినాము. ఈ కర్రీ ఎట్లుంది, ఇంకా ఫ్రై చేసుకుని తిన్నాము. ఇంకా మన ల్యాండ్లో మన కోళ్ళు పెట్టిన గుడ్డలతో ఆమ్లెట్ వేసుకొని తిన్నాము.
తినాలా?
అట్లే ముచ్చట్లు, అట్లనే ఇగో చూడండి. అబ్బా.
అబ్బా, ముక్క చూస్తుంటే పిక్క
నిజంగా.
చూపి చూపి.
ముక్క చూస్తుంటే అసలు చూడండి. అబ్బా.
ఏ నుంచి వచ్చింది?
ఊరిలు అంటే ఊరిలు వస్తున్నాయి.
ఏ నుంచి వచ్చింది?
ఇగో.
ఉందిలే నాకు.
లాంగ్ వీడియో చూడటం అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఫుల్ వీడియో అయితే మస్తు అంటే మస్తు వచ్చింది.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Pavan Nagineni YouTube channel.